సంసోను తీసుకొచ్చాడు. సంసోను ద్వారా వాళ్ళకి ఏం చేశాడంటే రక్షణ అనేది కలుగజేశాడు. ఈ విధంగా క్రీస్తు పూర్వం 1375వ సంవత్సరం నుంచి క్రీస్తు పూర్వం 1080 సంవత్సరం వరకు ఇజ్రాయేల్ ప్రజలు 7 సార్లు దేవునికి వ్యతిరేకంగా బతికి ఏం చేశారంటే దేవుని ఎడల తిరుగుబాటు చేశారు. అంతటితో ఆగల. న్యాయాధిపతులను తీసేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఏం చేశారంటే కాపలాదారులుగా రాజులను నియమించాడు. మళ్ళీ రాజులను నియమించాడు. రాజులు చక్కగా నడిపిస్తారు అనుకున్నాడు, కానీ దేవుడు రాజులు కూడా ఏం చేశారంటే ఇజ్రాయేల్ ప్రజల్ని దేవుని వైపు నడవకుండా వాళ్ళని అన్ని దేవతల వైపు నడిపించారు. రాజులు, ఒకటో రాజుల గ్రంథము, రెండో రాజుల గ్రంథం మొత్తం ఇదే. వాడు చెడిపోతూ జనాన్ని కూడా చెడగొట్టాడు. ఇజ్రాయెల్ ప్రజలకి గొప్ప విషయం ఏంది చెప్పనా? వాళ్ళు ఆ యూదా ప్రజలు, పర్టికులర్గా యూదా ప్రజలు ఏం నమ్ముతారంటే యెరూషలేము అనేది పరిశుద్ధ పట్టణం అని నమ్ముతారు. ఆ యెరూషలేము పరిశుద్ధ పట్టణములో దేవాలయము పరిశుద్ధపరచబడింది. వాళ్ళు దేవుణ్ణి దేన్నైనా కోల్పోవటానికి ఇష్టపడతారు, కానీ యెరూషలేము యొక్క పరిశుద్ధతని కోల్పోవటానికి ఇష్టపడరు. కానీ అటువంటి ప్రజలు కూడా పాపంలోకి వెళ్ళారు అంటే ఎంత ఘోరాతి ఘోరంగా ప్రజలు వాళ్ళు జీవితాలు జీవించి ఉంటారో ఆలోచించుకోవాలి మీరంతా. దేవుడు ఎందుకు తిడుతున్నాడు, ఎందుకు యెషయా భక్తుడి ద్వారా అంత కఠినాతి కఠినమైన భాషను ఉపయోగించి తిట్టించాడు? పాపిష్టి జనమా, దోషభరితమైన జనమా, దుష్ట సంతానమా అని ఎందుకు తిట్టాడంటే ఇందుకే తిట్టాడు.